నా పేరు రాజారత్నం అండి, ఈపూరి రాజారత్నం. నేను ఎంఏ జర్నలిజం అండ్ మాస్ కమ్యూనికేషన్లో ఎంఏ పూర్తి చేసి ఎంఫిల్ కూడా పూర్తి అయిపోయిందండి. పిహెచ్డి దగ్గర అంటే నాకు అవకాశం వచ్చి జర్నలిజంలో ఒక ఈ రోజున ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఛానల్లో దగ్గర దగ్గరగా 13, 14 సంవత్సరాలు పనిచేశానండి. అంతకుముందు వేరే పేపర్లోనో మంత్లీ మ్యాగజైన్లో ఇట్లా చేసుకుంటూ వచ్చాను ప్రింట్ మీడియాలో. ఇట్లా ఇన్ని సంవత్సరాలు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేసినటువంటి నేను టార్గెట్లు అంటే ఇప్పుడున్నటువంటి ఏ ఛానల్స్ అయినా ఏ పత్రికలైనా సరే ప్రధానంగా రిపోర్టర్ అనే వ్యక్తికి టార్గెట్స్ అనేవి మెయిన్, అది ఒక పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. జర్నలిజంలోకి వచ్చేది వేరే ఉద్దేశంతో వస్తున్నాము, అంటే సమాజం కోసం కానీ ఏదో ఒకటి మనం కూడా సమాజంలో ఒక గుర్తింపు కోసము జర్నలిజం ద్వారా సమాజాన్ని సంస్కరించుకోవటం అనేటువంటి విధానంతో జర్నలిజంలోకి వచ్చిన మేము ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఏదైనా ఒక మీడియాలోకి వెళ్ళినప్పుడు లక్షల్లో టార్గెట్లు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ లక్షల్లో టార్గెట్లు అనేది ఇవ్వకపోతే ఆ ఛానల్స్ నుంచి ఆ మీడియా నుంచి పక్కకు నెట్టేయటం జరుగుతుంది. అసలు ఎందుకు ఇంత ఇంత టార్గెట్లు చేసే పరిస్థితి అయితే లేదు. ఇకపోతే నేను 20 సంవత్సరాలు చేసినటువంటి నేను కూడా కొన్ని అనివార్య కారణాల వలన అనారోగ్య పరిస్థితుల వల్ల మీడియాలోంచి బయటకు రావటం జరిగింది. ఇక ఏదో మనకు ఉన్నటువంటి ఆసక్తి, జర్నలిజం అంటే నాకు చాలా ఇష్టం. నాకున్నటువంటి ఆసక్తితో జర్నలిజాన్ని నేను పక్కకు తోసేయలేక జర్నలిజంలో యూట్యూబ్ ఛానల్ అనేది నేను ఒకటి పెట్టుకున్నాను. ఈపూరిస్ TV 18 అనే ఛానల్ మీద నాకున్నటువంటి ఆలోచన విధానాలు, సమాజంలో జరుగుతున్నటువంటి సమస్యలను నా ప్లాట్ఫామ్ మీద అంటే యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారా నేను చెప్పాలనుకున్నది, నేను చూపించాలనుకున్నది చూపించడానికి నాకు యూట్యూబ్ అనేది ప్రధానంగా ఒక వేదికగా అందుబాటులో ఉంది. ఇకపోతే ఈ రోజున మేము ఇక్కడ రాష్ట్ర స్థాయిలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి గల కారణము యూట్యూబర్స్ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది తప్పనిసరిగా కావాలండి. అంటే సోషల్ మీడియా లెక్కలో యూట్యూబ్ వీటిని తేలిగ్గా చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మెయిన్ మెయిన్ ఛానల్స్ అయినా మెయిన్ పేపర్స్ అయినా ఏ అయినా సరే యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీదే ఉన్నాయి. పేపర్లు కూడా అట్లాగే ఉన్నాయి, పీడిఎఫ్ పేపర్లు వేసుకుంటున్నారు. ఇది ఒక చోట కూర్చొని టీవీలు చూసే పరిస్థితి లేదు. అందుబాటులో పేపర్లు ఇంట్లో పేపర్ వేయించుకొని ఇంట్లో చూసే పరిస్థితి లేదు. మొబైల్లో అన్నీ అందుబాటులో ఉన్నాయండి. కాబట్టి యూట్యూబర్స్ను కూడా గుర్తింపు ఇవ్వాలి. యూట్యూబర్స్ కూడా మంచి మంచి కంటెంట్లు చేస్తున్నారు. యూట్యూబ్ ద్వారా కూడా కొంతమంది అంటే కొన్ని అవగాహన లేకుండా జర్నలిజం మీద, జర్నలిజం వాల్యూస్ మీద అవగాహన లేకుండా చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అయితే ఇందులో ప్రయత్నంగా కూడా నేను జర్నలిజంలో కొత్తగా వచ్చే వాళ్ళకి కానీ, యూట్యూబర్స్కి కానీ, ఎవరికైనా సరే ఒక బుక్ కూడా ఒకటి రచించి మొన్న నవంబర్ 16వ తారీఖు జాతీయ పత్రికా దినోత్సవం రోజున దాన్ని ఆవిష్కరించడం జరిగింది. అయితే జర్నలిజం విలువలు కాపాడుకోవటం మెయిన్. యూట్యూబ్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కంటెంట్ పెడుతున్నారని కాదండి, యూట్యూబర్స్కి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇస్తే దాన్ని మేము మెరుగుపరుచుకొని మాకు కూడా ఒక గుర్తింపు కావాలని చెప్పేసి కోరుకోవటం కోసం ఈ సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
నమస్కారం అండి, నా పేరు జాకోబు. నేను గత 12 సంవత్సరాల నుంచి జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను. తర్వాత అంతకంటే ముందు ఒక ప్రింట్ మీడియాలో పనిచేశాను. ఆ ప్రింట్ మీడియాలో చేసినప్పుడు ప్రింట్ మీడియాలో కొనసాగుతూ వస్తూ ఉన్నాను. కొంతకాలంగా బాగానే ఉన్నది. మధ్య మధ్యలో టార్గెట్లు అవి ఇవి అని కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. తర్వాత ఆ టార్గెట్లు మేము రీచ్ కాకపోవడం వల్ల మరి ఆ సంస్థకు మాకు కొంచెం ఏర్బంద్రాలు ఏర్పడి మేము ఎందుకు మేము మా సొంతగా మేము ఎందుకు సంపాదించి వాళ్ళకి పెట్టాలని మేము సొంతగా ఒక ఛానల్ ఓపెన్ చేసుకుందామని చేసుకున్నాము. యూట్యూబ్ ద్వారా ఒక విజన్ టీవీ అని నేను ఓపెన్ చేశాను. ఆ యూట్యూబ్ ద్వారా నాకు మంచి ఆదరణ బాగుంది, జనాలలో మంచి పేరుంది. ఒక బ్రాండ్గా నా యూట్యూబ్ మరి ఇప్పుడు విజన్ టీవీ అనేది ఒక బ్రాండ్గా గుర్తింపు పొందింది ఏపీలో. తర్వాత ఇంకా అంతే కదా సార్. ముఖ్యంగా చెప్పాలంటే నా విజన్ టీవీ న్యూస్ ఛానల్లో తెలుగు న్యూస్ మాత్రమే వస్తున్నాయి స్టార్టింగ్లో. ఇప్పుడు వస్తా వస్తా న్యూస్తో పాటు ఇంటర్వ్యూలు, మరి కథనాలు, మరి స్టోరీ ఐటమ్స్ ఇట్లా చాలా వరకు వెరైటీ వెరైటీ పెట్టడం వల్ల ప్రజల్లో మంచి ఆదరణ వచ్చింది. నాకు కూడా మంచి తృప్తిని ఇచ్చింది. అంతేగాని జర్నలిజం అంటే ఒక సామాజిక బాధ్యత. అది కొంతమంది దాన్ని ఒక ఏదో ఒక ఉద్యోగంగానో ఒక ఇదిగా తీసుకుంటారు, కానీ అది ఒక సామాజిక బాధ్యత అని గుర్తించాలని ముఖ్యంగా అనుకుంటున్నాను. రెండవ ఒకటి, మాలాంటి జర్నలిస్టులు ఎంతోమంది టార్గెట్లకు బలి కాకుండా వాళ్ళు సొంతంగా యూట్యూబ్లో పెట్టుకొని యూట్యూబ్ ద్వారానే వాళ్ళ గుర్తింపు పొందుకొని ఒక గుర్తింపు తెచ్చుకొని మంచి జీవితం జీవించాలని నేను కోరుకుంటున్నాను. నేను వచ్చింది నంద్యాల జిల్లా నుంచి వచ్చాను. అంతకుముందు ఎమ్మిగనూరు, హుబ్లీ అక్కడంతా తిరిగాను. కానీ ఇప్పుడు మాత్రం అట్ ప్రజెంట్ నేను నంద్యాలలో ఉంటున్నాను. నంద్యాలలో కూడా నాకు మంచి గుర్తింపు ఉంది విజన్ టీవీ అంటే. కాబట్టి మీరు కూడా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు కూడా ఒక మా సొంతగా యూట్యూబ్ ఛానల్ తెచ్చుకొని మీరు ఒక సొంతగా మీ కాళ్ళపైన మీరు నిలబడాలని నా కోరిక.
అందరికి నమస్కారం అండి. నా పేరు వాసు బిడల. నేను గత 14 సంవత్సరాలుగా జర్నలిజం ఫీల్డ్లో ఉన్నాను. వివిధ పత్రికలు, ఛానళ్ళు చేశాను. అలాగే ఇప్పుడు వాసు టీవీ తెలుగు అని చెప్పేసి యూట్యూబ్ న్యూస్ ఛానల్ రన్ చేస్తున్నాను. ప్రస్తుతం నార్మల్ టీవీలు, పేపర్ల కంటే సోషల్ మీడియాకే ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ప్రజలు కూడా social media like YouTube, Facebook వీటిని ఇష్టపడుతున్నారు. అందుకని ప్రజల వద్దకే మనం న్యూస్ అందించాలంటే వారి దగ్గరికే మనం వెళ్ళాలి. అంటే దాని సరైన platform YouTube channel. YouTube channel ద్వారా తక్కువ సమయంలో ఎక్కువ మందికి మనం చెప్పదలుచుకున్న విషయాన్ని వివరంగా చెప్పొచ్చు. అందువలన నేడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అధినేత సమావేశం మంగళగిరిలో జరుగుతుంది. దీనికి రాష్ట్ర నలుమూలల నుంచి ఎంతోమంది ఛానల్ నిర్వాహకులు వస్తున్నారు. ఇటువంటి బృహత్తర కార్యాన్ని మన మంగళగిరిలో ఏర్పాటు చేసినటువంటి రాజరత్నం గారికి మనం అందరూ ప్రత్యేకించి అభినందనలు తెలియజేయాలి.
నమస్కారం అండి. నా పేరు రఫీ షేక్. ఎల్సిఎన్ న్యూస్ ఛానల్గా ఒక ఛానల్ని యూట్యూబ్ ద్వారా క్రియేట్ చేయడం జరిగింది గత 5 ఏళ్ల క్రితం. అయితే సామాజిక స్పృహ అలాగే సమాజంలో చైతన్యం కల్పించడం ముఖ్య ఉద్దేశంగా నా ఛానల్ని ప్రారంభించడం జరిగింది. మెయిన్ స్ట్రీమ్ మీడియా కంటెంట్ల కంటే కూడా యూట్యూబ్ ఛానల్లో మంచి కంటెంట్ని ఇస్తూ సామాన్య ప్రజలకి అందుబాటులో వాళ్ళ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ రంగంలోకి రావడం జరిగింది. అయితే ఈ 5 ఏళ్లుగా కొన్ని సమస్యలు ఏంటంటే మానిటైజేషన్ అవ్వకపోవడం అనేటివో, దాని మీద ఆదాయం రాకపోవడం అనేటివో, అది ఫైనాన్షియల్గా సపోర్ట్ లేకపోవడం అనేది పక్కన పెడితే ఛానల్ పెట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ఛానల్ యూట్యూబ్ ద్వారా మేము ఇచ్చేటువంటి కంటెంట్ సామాన్య ప్రజల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి చేరవేయడంలో ముందంజలో ఉందనేందుకు గర్వపడుతున్నాం. అట్లాగే చాలామంది కూడా యూట్యూబర్సు తమ కంటెంట్ని సమాజ సేవ కోసం ఉపయోగిస్తున్నప్పటికీ ప్రభుత్వం దృష్టిలో ఇది చిన్న చూపుకి నోచుకోవడం చాలా బాధాకరం. ప్రభుత్వం వాళ్ళ సోషల్ మీడియా కింద దీన్ని పరిగణించకుండా న్యూస్ కంటెంట్లు చేసే యూట్యూబర్స్కి ప్రాముఖ్యతనిచ్చి వాళ్ళకి కూడా ఆ గౌరవప్రదమైన main stream media, print and electronic మీడియాలో ఏ విధమైనటువంటి గౌరవాన్ని ఆపాదిస్తున్నారో అదే గౌరవాన్ని యూట్యూబ్ ఛానల్లో న్యూస్ కంటెంట్ ఇచ్చేటువంటి విలేకరులకు, రిపోర్టర్లకు, యాజమాన్యానికి, ఆ IT technology సిబ్బందికి కూడా కల్పించిస్తే చాలా మంచిదని నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నానండి. Thank you sir. నా పేరు రఫీ షేక్ అండి. నేను నెల్లూరు జిల్లా గూడూరు డివిజన్ నుంచి వచ్చాను. అక్కడే నా ఛానల్ ఆఫీసు నిర్వహిస్తున్నానండి గత 5 ఏళ్లుగా. Thank you sir.
నా పేరు జొన్న రాజేష్ అండి. నేను ఒక రిపోర్టర్గా గత 10 సంవత్సరాల నుంచి ప్రింట్ మీడియాలో వర్క్ చేస్తున్నాను. గత 2 సంవత్సరాల క్రితం దీక్షా మీడియా అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాం. ఈరోజు మంగళగిరిలో రాష్ట్ర స్థాయి యూట్యూబ్ ఛానల్స్ అందరూ ఒక అసోసియేషన్ లాగా ఏర్పడి ఒక చిన్న రౌండ్ టేబుల్ సమావేశం జరుపుకోవడం చాలా హర్ష చాలా హర్షిస్తున్నాము. ఎందుకు అంటే అందరికీ యూనియన్లు ఉన్నాయి కానీ యూట్యూబ్ వాళ్ళకి యూనియన్స్ లేవు. అలానే యూట్యూబ్లో ముఖ్యంగా న్యూస్ ప్యాటర్న్తో రిలీజ్ చేసే యూట్యూబ్ ఛానల్స్ మొత్తం ఒక వేదిక పంచుకొని ఒక మార్గదర్శకాలు అన్ని నిర్ణయించుకొని త్వరలో ప్రభుత్వాన్ని కలవడం జరుగుతుందని పెద్దలు చెప్పారు. సో డెఫినెట్గా ఇది నిజంగా అభినందనీయం. ఇటువంటి యూట్యూబ్ ఛానల్స్ ఒక అసోసియేషన్ లాగా ఏర్పడి ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు సురేష్ బాబు వీసం. నేను మైలవరం, ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం నుంచి వచ్చాను. మరి 2018 నుంచి కూడా నేను మీడియా రంగంలో ఉన్నాను. పలు రకాల ఎలక్ట్రానిక్ మీడియాలో నేను పనిచేశాను, శాటిలైట్ ఛానల్స్లో. ఆ తర్వాత నేను స్వతహాగా 2023 సంవత్సరం నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. మరి 15,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఈరోజు మంగళగిరిలో మరి రౌండ్ టేబుల్ సమావేశం అనేది యూట్యూబ్ జర్నలిస్టులకు సంబంధించి ఈపూరి రాజారత్నం గారి ఆధ్వర్యంలో అయితే జరుగుతుంది. ఈ సమావేశానికి నేను కూడా వచ్చాను. దీనిపైన అసలు జర్నలిస్టులు పాటించవలసిన మినిమం నైతిక విలువలు ఏంటి, అదేవిధంగా జర్నలిస్ట్కి ఆపద వచ్చినప్పుడు అంటే మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్క పౌరుడు మన రాజ్యాంగాన్ని అనుసరించి మన భావ ప్రకటన అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా మరి మనకున్నటువంటి హక్కులు ఏంటి, విధులు ఏంటి, ఎలక్ట్రానిక్ మీడియాలో మరి పెద్ద ఛానల్స్, శాటిలైట్ ఛానల్స్కి ధీటుగా మన ఛానల్ ఎలా నడపాలి మొదలైన అంశాల గురించి అయితే ఈ మీటింగ్లో చర్చించుకొని ఒక ఎజెండా తయారు చేసుకుని భవిష్యత్తు కార్యాచరణపై అయితే ఇక్కడ చర్చించడం జరుగుతుంది. ఇంకా యూనియన్ బలోపేతం చేసుకోవడానికి దానికి సంబంధించిన మార్గదర్శకాలను అందరం కమిటీగా ఏర్పడి ముందు ముందు మేము దీన్ని ఎక్కువగా ఉధృతం చేస్తాం స్టేట్ వైజ్గా.
నమస్తే అండి, నా పేరు అవార్ శ్రీనివాసరావు, మంగళగిరి. నేను ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఆ తర్వాత ఈనాడు రాష్ట్ర స్థాయి కాంపిటేటివ్ ఎగ్జామ్లో పరీక్ష రాసి 1989లో ట్రైనింగ్ జర్నలిస్ట్గా కెరీర్ ప్రారంభించానండి. ఆ తర్వాత ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పత్రికల్లో పనిచేశాను. మధ్యలో కొద్ది కాలం సూర్య పత్రికలో కూడా పనిచేశాను. పూర్తిగా 30 సంవత్సరాల పైచిలకు ఎడిటోరియల్ విభాగాల్లో పనిచేస్తున్న నేను 2021 డిసెంబర్లో రిటైర్ అయ్యానండి. ఆ తర్వాత మంగళగిరి మా స్వస్థలం. ఈ పరిస్థితుల్లో మంగళగిరి సమాచార స్రవంతిని ప్రజలకు ఎప్పటికప్పుడు తాజా కథనాలతో వైవిధ్యంగా ఇవ్వాలనే ఆలోచనతో MANGALAGIRI TIMES అనే యూట్యూబ్ ఛానల్ను స్టార్ట్ చేయడం జరిగింది. మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య ఆశీస్సులతో బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని 2022 మార్చి 7వ తేదీ తారీఖున MANGALAGIRI TIMES YouTube channel ప్రారంభించాం.
అలానే అనతి కాలంలోనే ఛానల్ ప్రేక్షకుల ఆదరాభిమానాలు పొంది ఈరోజు 12,800 పైచిలకు సబ్స్క్రైబర్సు, 36 లక్షల పైచిలకు వ్యూస్, అలాగే 1,00,000 గంటల వాచ్ టైం కూడా సాధించడం జరిగింది. ఛానల్ మానిటైజేషన్ కూడా అయ్యి ఆర్థికంగా కొంత యూట్యూబ్ నుంచి కూడా కొంత ఆదాయం వస్తుంది. ఈ పరిస్థితుల్లో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉంటూనే ఈ మధ్యనే మంగళగిరి టైమ్స్ పేరిట నియోజకవర్గ స్థాయిలో ఈ పేపర్ స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా ఈ ప్రాంతవాసులు ఎంతో ఆదరాభిమానాలు కనబరుస్తున్నారు. ఇదే ఆదరాభిమానాలు మున్ముందు కూడా కనబరుస్తారని ఆశిస్తూ మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్.
నా పేరు శ్రీనివాస్ అండి. నాది మంగళగిరి మండలం ఎర్రబాలెం గ్రామం. నేను మొన్నటిదాకా న్యూస్ వెబ్సైట్స్ వైరల్ ఆంధ్ర ఇవన్నీ న్యూస్ వెబ్సైట్స్ చేశాను. ప్రజెంట్ యూట్యూబ్ ఛానల్ వైరల్ ఆంధ్ర అని చెప్పి యూట్యూబ్ ఛానల్నే రన్ చేస్తున్నాను. కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల కొంతకాలం నుంచి ఆపాను, మళ్ళీ స్టార్ట్ చేస్తాను. అది నేను 5 ఇయర్స్ నుంచి ఉన్నాను సార్ ఈ ఫీల్డ్లో. నేను ఈ పొలిటికల్ న్యూస్, పబ్లిక్ బైట్స్ తీసుకుందాం అనే కాన్సెప్ట్తో నేను మార్కెట్లోకి వచ్చాను సార్. ఇది ఆల్రెడీ నాకు వేరే బిజినెస్ ఉంది, దాంతోపాటు ఇది కూడా రన్ చేద్దామని ఆలోచనతోనే ఈ ఫీల్డ్లోకి వచ్చాను సార్.
నా పేరు భక్తవత్సలం అండి. నేను ఒంగోలు నుంచి వచ్చాను. నేను 1990 నుంచి ప్రజాశక్తి డిస్టిక్ రిపోర్టర్గా, ఆ తర్వాత 2000లో వార్త జిల్లా బ్యూరో, అలాగే ఆంధ్రప్రభ స్టాఫ్ రిపోర్టర్గా పనిచేసి ఉన్నాను. ఆ తర్వాత ఎమినెంట్ అనేటువంటి ఒక మ్యాగజైన్ని, మహాయాత్ర అనేటువంటి ఒక డైలీ పత్రికని నిర్వహిస్తూ వస్తున్నాము. ఈరోజు ఈ సమావేశానికి రావటం చాలా సంతోషం. దీని నిర్వాహకులు ఏపూరి రాజారత్నం గారు, ఇతర మిత్రులందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మిత్రులంతా చెప్పారు, ఈ యూట్యూబ్ కానివ్వండి, సోషల్ మీడియా ప్రాధాన్యత కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ఇవన్నీ కూడాను వీలైనంత త్వరలో, సాధ్యమైనంత త్వరగా ప్రజలను చేరేదానికి తన వంతు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ఇవాళ యూట్యూబ్ని నిర్వహిస్తూ ఉన్నారు. కొన్ని వందల కోట్ల మంది ఈ సోషల్ మీడియాని ఇవాళ ఫాలో అవుతున్నటువంటి పరిస్థితిని ఇవాళ మనం చూస్తూ ఉన్నాము. ఒక అంచనా ప్రకారం 67% ఈరోజు సోషల్ మీడియాలో వచ్చేటువంటి ఈ వార్తలను కానీ ఇమేజెస్ని కానివ్వండి ఫాలో అవుతున్నారనేటువంటిది ఒక అంచనా. మన ఇండియా కూడా 2200 కోట్లు బిజినెస్ చేస్తున్నారనేటువంటిది కూడా మరొక అంచనాగా ఇవాళ మనకి కనిపిస్తూ ఉంది. అయితే ఈ సోషల్ మీడియాలో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక అసభ్యకరమైనటువంటి పోస్టులు కానివ్వండి, మహిళలకు సంబంధించి, చిన్నపిల్లలకు సంబంధించి, మతపరమైనటువంటి అంశాలని ఇవాళ ఎక్కువగా వస్తూ ఉన్నాయి. వాటన్నిటి కారణంగా ఈ ఒక అంచనా ప్రకారం 60 లక్షల వీడియోలని యూట్యూబ్ తొలగించిందనేటువంటి అంశాన్ని కూడా మనము కొన్ని పత్రికల్లో చదివి ఉన్నాము. అలా కాకుండా మనం ప్రధానంగా మూడు అంశాలు ఉన్నటువంటి విలువలని యూట్యూబ్లో కాపాడుకుంటూనే ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి రాయితీల కోసం, హక్కుల కోసం, కనీస గుర్తింపు కోసం మనం త్రికరణ శుద్ధిగా చిత్తశుద్ధితో పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ అంశాలని మన సమావేశం నిష్కర్షగా చర్చిస్తుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అలాగే ప్రభాత్ న్యూస్ పేరుతోటి ఈ మధ్యకాలంలో ఒక యూట్యూబ్ ఛానల్ని నేను ప్రారంభించడం అనేటువంటి జరిగింది. అది ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని బిట్లు బిట్లుగా న్యూస్ పరంగా అందిస్తూ ఉన్నాము. మరి దానికి కూడా ఒక రకమైనటువంటి ఆదరణ వస్తుంది. ఈ యూట్యూబ్కి సంబంధించి మాత్రం నాకు చాలా తక్కువ పరిజ్ఞానం మాత్రమే ఉన్నది. మీ అందరి సహకారంతో భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలని, అలాగే ఒక మంచి అంశాలని కంటెంట్ బేస్డ్గా విజ్ఞానపరమైనటువంటి చైతన్య పూర్వకమైనటువంటి అంశాలను యూట్యూబ్ ద్వారా ఇవ్వాలని నేను ఒక ఆశయంతో ఉన్నాను. ఇందుకు మీ అందరి సహాయ సహకారాలు ఇవ్వాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను వినమ్రంగా. Thank you very much.
నా పేరు ఎన్ సురేష్. నేను ఏలూరు జిల్లా చింతలపూడి కాన్స్టిట్యున్సీ నుంచి నేను ఈరోజు మంగళగిరికి రావడం జరిగింది. నేను రీసెంట్గా అనేకమైన ఛానల్లో కూడా నేను పనిచేశాను. పనిచేసి వాళ్ళు ఇచ్చేటువంటి టార్గెట్లు నేను భరించలేక ఒత్తిడి గురయ్యి నేను రీసెంట్గా TV91 అనే యూట్యూబ్ ఛానల్ నేను స్టార్ట్ చేశాను. ఈరోజు మంగళగిరికి రావడం కారణం ఏంటంటే ఆ యూట్యూబ్ ఛానల్ యాజమాన్యంలో గురవుతున్నటువంటి ఆ ఒత్తిడి వల్ల ఆ లోగో విషయాలపై కొన్ని కొన్ని సమస్యలను చర్చించడం జరిగింది. ఆ సమస్యలను ఏ విధంగా పరిష్కరించే దిశగా మేము ముందుకు సాగాలని ఈ యూనియన్లో కూడా యూనియన్ ఫామ్ చేసి ఈ యూనియన్లో జరిగే ప్రతి విషయాలు కూడా మేము నేర్చుకొని ఆ సమాజానికి ఒక ప్రజానికానికి రాష్ట్ర గవర్నమెంట్కి కానీ సెంట్రల్ గవర్నమెంట్కి కానీ ఈ మా ద్వారా అనేకమైన సమస్యలు ఆ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలనే దిశగానే నేను రీసెంట్గా TV91 అనే ఛానల్ని నేను రీసెంట్గా స్టార్ట్ చేశాను. దీని ద్వారా అనేకమైన సమస్యలు నేను పరిష్కరించడానికి నేను ముందుకు తీసుకెళ్తానని మనం చేస్తున్నాను.
నా పేరు సర్పేలి పెద్దిరాజు అండి. నేను SP9 news channel YouTube channel run చేస్తాను.
నేను 20 ఏళ్ళ నుంచి ఈ మీడియాలో పనిచేస్తున్నానండి. ప్రజాశక్తి 15 సంవత్సరాలు చేశాను. మిగతా వేరువేరు పేపర్లలో కూడా చేశాను. ఈ మీడియాని అనేదాన్ని వదులుకోలేక నేను సొంతంగా ఛానల్ రన్ చేస్తున్నాను. మాది చింతలపూడి అండి, ఏలూరు జిల్లా.